శ్రీకృష్ణ. స్ఫూర్తి కథా సుమాలు, మూర్తిత్రయ జీవితంలోని ప్రేరణాత్మక కథనాలు. అఘోరమణి ఆధ్యాత్మిక ఔన్నత్యం పొందిన వ్యక్తి. ఆమె దివ్యోన్మత్తతలో బాలగోపాలుడు శ్రీ శ్రీరామకృష్ణులలో ప్రవేశించడము, బయటకు రావడం దర్శించింది. ఆమె హద్దులేని ఆనంద పారవశ్యంతో లయించిపోయింది. తర్వాత శ్రీరామకృష్ణులు ఆమెను మామూలు స్థితికి తీసుకువచ్చారు. నువ్వు నా గోపాలుడవేనని నేను విశ్వసిస్తున్నాను. నా ప్రియమైన గోపాల, చెప్పు, ఆధ్యాత్మిక జీవితంలో సాధించవలసినదంతా నేను పొందానా? అంటుంది అఘోరమణి. అవును తల్లి, నీవు సర్వస్వము పొంది ఉన్నావు. నీవు సర్వస్వము పొంది ఉన్నావు. నీ దేహము, మనస్సు మరియు ఆత్మ పూర్తిగా శ్రీహరితో మాత్రమే నిండి ఉన్నాయి అన్నాడు శ్రీరామకృష్ణులు. ఒకసారి యువకుడైన నరేంద్రునికి అఘోరమణి తన ఆధ్యాత్మిక అనుభవాలను తెలియజేసింది. సాకార ఆరాధనలో నరేంద్రునికి విశ్వాసం లేనప్పటికీ ఆమె అనుభవాలను వినగానే అతడి కనుల నుండి కన్నీరు ధారగా ప్రవహించింది. ఆమె నరేంద్రునితో ఇలా చెప్పింది: నా ప్రియమైన నరేంద్ర, నేను చదువులేని వ్యక్తిని, నిరక్షరాస్యురాలను. నీ నీవో విద్యావంతుడవు. నీకు నేను చెప్పిన విషయాలు వాస్తవేనా వాస్తవమేనా లేక నా చిత్తభ్రమలా తెలియజేయి అన్నది అఘోరమణి. అప్పుడు నరేన్ అంటుండు, అమ్మా, మీరు నాతో చెప్పిన ప్రతి విషయము నిజమే, అందులో ఎటువంటి సందేహం లేదు. కాలాంతరంలో అఘోరమణి జగన్నాథుని రథయాత్రలో పాల్గొనడానికి పూరి వెళ్ళింది. ఆ రథంలో జగన్నాథుని స్థానంలో ఆమె బాలగోపాలుని దర్శించింది. సర్వత్రా ఆమె బాలగోపాలుని మాత్రమే దర్శించింది. విశ్వరూప దర్శనం. జై శ్రీరామకృష్ణ, జై శ్రీకృష్ణ. ఆమె యశోద వలె బాలగోపాలుని తన పుత్రునిగా భావించి ఆదర్శప్రాయ జీవితం గడిపింది. శ్రీరామకృష్ణుల భక్తులందరూ ఆమెను ఎంతో గౌరవంగా చూసేవారు. చివరి రోజుల్లో ఆమెకు సోదరి నివేదిత సేవ చేశారు. నేటి తరము యశోద బాలగోపాలుని మా మాతృమూర్తి అయిన అఘోరమణి జూలై ఎనిమిది పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో శ్రీరామకృష్ణుల దివ్య సన్నిధి చేరుకుంది. జై శ్రీరామకృష్ణ.